హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను శుభకార్యాలు చక్కగా ఇంటిలో ఐశ్వర్యాలు శుభాలు జరగాలి అంటే ఇంటిలో చక్కగా పిండి దీపాన్ని ఇలా తమలపాకు మీద పిండి దీపాన్ని వెలిగించి పూజా మందిరంలో పెట్టుకొని మనం పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదన్నమాట. ఇంటిలో చికాకులు అలాంటివి ఉన్నా చక్కగా ఇలా పిండి దీపాన్ని తమలపాకు మీద పెట్టుకొని మనము పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. పిండి దీపాన్ని మనం రెండు పిండిని బియ్య పిండిని మిక్సీలో వేసుకొని బియ్యాన్ని నానబెట్టి చక్కగా మిక్సీలో వేసుకొని చక్కగా ఇలా పిండిని కలుపుకొని ఇలాగా పిండి దీపాలని రెండు దీపాలు మనం ఒత్తు తయారు చేసుకోవాలండి. పిండి దీపాలు ఆల్రెడీ నేను వీడియో చూపించాను. ఇప్పుడు ఇలా పిండి దీపాన్ని మనం తయారు చేసుకుందాము. ఇలాగా పిండి దీపాన్ని వెలిగించుకొని చక్కగా మనం తమలపాకు మీద పెట్టుకొని మనము పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదనమాట. ఇంటిలో ఎటువంటి శుభ శుభకార్యాలైనా ఆగిపోయినవి ఉంటే జరుగుతాయి అన్నమాట. ఇంట్లో ఎటువంటి కష్ట నష్టాలు అనేవి ఉండవన్నమాట. ఇలాగా పిండి దీపాన్ని మనం రెండు చేసుకొని చక్కగా ఇలాగా మనం పెట్టుకోవాలి. ఇలా రెండు మనం పిండి దీపాలని పెట్టుకున్నాం కదా. దీనికి మనము పసుపు లేకపోతే కుంకుమ, గంధం కుంకుమ బొట్లు మనం పెట్టుకోవాలండి. నాలుగు పక్కల నాలుగు బొట్లు పెట్టుకోవాలి. తరువాత నువ్వుల నూనె పోసుకొని మనం రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి మనము దీపారాధనని చేసుకోవాలన్నమాట. పిండి దీపానికి కుంకుమ కూడా మనం పెట్టుకోవాలి. మనము ఇంటిలో ఎటువంటి బాధలున్నా, మనకి జరగాల్సిన పనులు సకాలంలో జరగపోయినా, చికాకులు, మానసిక ప్రశాంతత అనేది లేకపోయినా ఇలా చక్కగా పిండి దీపాన్ని వెలిగించి చక్కగా తమలపాకు మీద పెట్టుకొని మనం పూజ పూజా మందిరంలో పెట్టుకొని మనం పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదనమాట. ఇప్పుడు మనం ఇందులో నూనె నువ్వు నూనె పోసుకోవాలండి. ఇలా నువ్వుల నూనె పోసుకొని రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి మనము దీపారాధనని మనం చేసుకోవాలి. ఇలా ఒత్తులు వేసాను. ఇప్పుడు చక్కగా పువ్వులతో మనము అలంకరించుకోవాలండి. చుట్టూతా పువ్వులు వేసుకోవాలి. ఇంటిలో ఎలాంటి సమస్యలున్నా పిండి దీపం మనం వెలిగించుకుంటే తమలపాకు మీద చాలా మంచిదండి. తమలపాకు శుభానికి సంకేతం. మనం ఏ కార్యమైనా తలపెట్టినా మనకి నిర్విఘ్నంగా జరుగుతుందన్నమాట. అందుకే లక్ష్మీదేవికి తమలపాకులంటే చాలా ఇష్టం అన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మన ఇంట ఎప్పుడూ డబ్బుకి లోటు అనేది ఉండదన్నమాట. ఇలా మనం పువ్వులు పెట్టుకోవాలండి. చక్కగా తెల్లని పువ్వులంటే అమ్మవారికి చాలా ఇష్టము.
ఎటువంటి కార్యాలైనా మనకి సిద్ధిస్తాయన్నమాట. పిండి దీపము అంత ఇంపార్టెంట్ అనమాట. చూశారు కదండి, ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు పిండి దీపాన్ని వెలిగించుకుందాం. చూశారు కదండి, ఇలా పిండి దీపాన్ని చక్కగా మనము వెలిగించుకొని పూజా మందిరంలో పెట్టుకొని మనము ఇంటిలో ఎలాంటి సమస్యలున్నా, అనుకున్న పనులు కార్యాలు సిద్ధించాలన్నా, మనకి చక్కగా ఐస్ మన ఇంట ఐశ్వర్యము ఉండాలన్నా ఇలా పిండి దీపాన్ని ప్రతి మనము అనుకున్నప్పుడు చక్కగా ప్రతి శనివారం కానీ లేకపోతే శుక్రవారం కానీ చక్కగా మనం వెలిగించుకోవచ్చండి. లక్ష్మీదేవి కూడా పిండి దీపాన్ని వెలిగించవచ్చు. సమస్త go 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 గోలో గోమాతలో సమస్త దేవతలు ఉంటారు, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే పిండి దీపాన్ని గో గోమాతకు కూడా మనం వెలిగించుకోవచ్చు. అంతేకాదండి, పిండి దీపాన్ని వెంకటేశ్వర స్వామికి కూడా ఏడు శనివారాలు పిండి దీపాన్ని ఇలా వెలిగించవచ్చు అనమాట. చక్కగా మీ ఇంటిలో ఎటువంటి కొన్ని పనులు చాలామందికి ఆగిపోతూ ఉంటాయండి సకాలంలో. అలాంటివి జరగాలంటే చక్కగా పిండి దీపాన్ని వెలిగించండి. ఇంటిలో మానసిక ప్రశాంతత కూడా బాగుంటుందన్నమాట. అంతేకాదండి, అనుకున్న కార్యాలు సిద్ధించాలని మనం మనసులో అనుకొని ఆ కోరికతో ఈ పిండి దీపాన్ని మనం వెలిగించినట్టయితే మీ ఇంట శుభం అనేది జరుగుతుందన్నమాట. మీ ఇంటిలో ఎప్పుడు శుభానికి లోటు అనేది ఉండదన్నమాట. పిండి దీపాన్ని చక్కగా ఇలాగా పిండిని చక్కగా కొంచెంసేపు నానబెట్టి బియ్యాన్ని చక్కగా మిక్సీలో వేసుకొని చక్కగా పిండి దీపాన్ని మనము పిండిని కలుపుకొని ఇలా పిండి దీపాన్ని తయారు చేసుకోవాలండి. దానిలో నువ్వుల నూనె పోసుకొని ఒత్తి వేసుకోవాలి. రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసుకొని చక్కగా పిండి దీపానికి గంధమ కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలాగా తమలపాకు పిండి దీపాన్ని తమలపాకు మీద పిండి దీపాన్ని వెలిగించినట్టయితే చక్కగా చాలా మంచిదనమాట. తమలపాకు శుభానికి సంకేతం. తమలపాకుని ఆంజనేయ స్వామికి కూడా చక్కగా దండ వేస్తారు కదండి. లక్ష్మీదేవికి కూడా తమలపాకు అంటే చాలా ఇష్టం. అందుకే తమలపాకు మీద పిండి దీపాన్ని మనం వెలిగించినట్టయితే మీ ఇంట ఎప్పుడూ శుభం అనేది జరుగుతుంది. మీరు ఎటువంటి కార్యాలు ఆగిపోయినవి కూడా నెరవేరుతాయన్నమాట. చాలా మంది ఆగిపోయాయని నిరుత్సాహపడుతుంటారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగదండి. పిండి దీపాన్ని వెలిగిస్తే మీరు అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయన్నమాట. చక్కగా నియమ నిష్టలతో చక్కగా ఇలాగా పిండి దీపాన్ని వెలిగించి పూజా మందిరంలో పెట్టుకొని మనం పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదనమాట. చూశారు కదండి ఈ పిండి దీపం ఎంత ఇంపార్టెన్సో. మీరు కూడా ఈ పిండి దీపాన్ని మీ మీ ఇంటిలో ఎటువంటి కార్యాలు సిద్ధించకపోయినా ఇలా పిండి దీపాన్ని వెలిగించండి. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.